సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో మహిళ మృతి చెందిన సంగతి తెలిసిందే. దీనిపై పోలీసులు, తెలంగాణ పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. అల్లు అర్జున్ పేరు A11గా చేర్చారు. డిసెంబర్ 12వ తారీఖున అల్లు అర్జున్ను అరెస్టు చేశారు. ఆయనకు నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించారు. మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. YCP MP advocate Niranjan Reddy రంగంలోకి దిగారు. ఆయన వాదనలతో ఏకీభవించిన కోర్టు అల్లు అర్జున్కి 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దాంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. జైలుకు వెళ్లే పరిస్థితి నుంచి అల్లు అర్జున్ బయటపడ్డారని భావించారు. అయితే ఒకరోజు రాత్రి అల్లు అర్జున్ చంచల్గూడ జైల్లో గడపాల్సి వచ్చింది. హైకోర్టులో వాదనలు జరుగుతుండగానే కింది కోర్టు తీర్పు మేరకు అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకు తరలించారు పోలీసులు. కోర్టు బెయిల్ మంజూరు చేసిన క్రమంలో ఆర్డర్ కాపీ జైలు అధికారులకు అందాల్సి ఉంది. ఆ కాపీ మాకు సకాలంలో అందలేదన్న కారణం చూపుతూ అల్లు అర్జున్ను జైల్లో ఉంచారు. పేపర్ వర్క్ పూర్తి చేసి నేడు ఉదయం శనివారం విడుదల చేశారు. అయితే అల్లు అర్జున్ని ఉద్దేశపూర్వకంగా ఒక రాత్రి జైల్లో ఉంచారు. ఇక మధ్యంతర బెయిల్ మీద విడుదలైన అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ కోసం పిటిషన్ వేయాల్సి ఉంది. జైలు నుండి విడుదలయ్యాక అల్లు అర్జున్ సమీపంలో గల మామయ్య చంద్రశేఖర్ రెడ్డి ఇంటికి వెళ్లారు. భార్య స్నేహారెడ్డితో పాటు పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. ముందుగా వారిని కలిశాడని సమాచారం. అనంతరం అల్లు అర్జున్ నేరుగా గీతా ఆర్ట్స్ ఆఫీస్కు వచ్చాడు. అక్కడ చాలా సమయం గడిపారు. దిల్ రాజుతో పాటు పలువురు చిత్ర ప్రముఖులు అల్లు అర్జున్ను కలిశారు. గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి నేరుగా అల్లు అర్జున్ తన నివాసానికి వెళ్లాడు. అల్లు అర్జున్ అక్కడ మీడియాతో మాట్లాడారు. రేవతి మృతి దురదృష్టకరం. ఇలాంటి ఘటనలు జరగకూడదు. నేను బాగానే ఉన్నాను. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది నాకు, నా కుటుంబ సభ్యులకు కఠిన సమయం. నాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది. కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేనేమీ మాట్లాడలేను. నాకు అండగా నిలిచిన అభిమానులకు ధన్యవాదాలు అన్నారు. కొద్ది సమయం మాత్రమే అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడారు. కాగా జైల్లో అల్లు అర్జున్ ఒక సాధారణ ఖైదీలా నేలపై పడుకున్నారట. వీఐపీ ఖైదీలకి లభించే సౌకర్యాలు మరుసటి రోజు నుంచి ఇస్తారట. దాంతో గత రాత్రి ఆయన కొంచెం ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొన్నట్లు తెలుస్తుంది. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో మహిళ మృతి చెందిన సంగతి తెలిసిందే. దీనిపై పోలీసులు, తెలంగాణ పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. అల్లు అర్జున్ పేరు A11గా చేర్చారు. డిసెంబర్ 12వ తారీఖున అల్లు అర్జున్ను అరెస్టు చేశారు. ఆయనకు నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించారు. మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. YCP MP advocate Niranjan Reddy రంగంలోకి దిగారు. ఆయన వాదనలతో ఏకీభవించిన కోర్టు అల్లు అర్జున్కి 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దాంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. జైలుకు వెళ్లే పరిస్థితి నుంచి అల్లు అర్జున్ బయటపడ్డారని భావించారు. అయితే ఒకరోజు రాత్రి అల్లు అర్జున్ చంచల్గూడ జైల్లో గడపాల్సి వచ్చింది. హైకోర్టులో వాదనలు జరుగుతుండగానే కింది కోర్టు తీర్పు మేరకు అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకు తరలించారు పోలీసులు. కోర్టు బెయిల్ మంజూరు చేసిన క్రమంలో ఆర్డర్ కాపీ జైలు అధికారులకు అందాల్సి ఉంది. ఆ కాపీ మాకు సకాలంలో అందలేదన్న కారణం చూపుతూ అల్లు అర్జున్ను జైల్లో ఉంచారు. పేపర్ వర్క్ పూర్తి చేసి నేడు ఉదయం శనివారం విడుదల చేశారు. అయితే అల్లు అర్జున్ని ఉద్దేశపూర్వకంగా ఒక రాత్రి జైల్లో ఉంచారు. ఇక మధ్యంతర బెయిల్ మీద విడుదలైన అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ కోసం పిటిషన్ వేయాల్సి ఉంది. జైలు నుండి విడుదలయ్యాక అల్లు అర్జున్ సమీపంలో గల మామయ్య చంద్రశేఖర్ రెడ్డి ఇంటికి వెళ్లారు. భార్య స్నేహారెడ్డితో పాటు పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. ముందుగా వారిని కలిశాడని సమాచారం. అనంతరం అల్లు అర్జున్ నేరుగా గీతా ఆర్ట్స్ ఆఫీస్కు వచ్చాడు. అక్కడ చాలా సమయం గడిపారు. దిల్ రాజుతో పాటు పలువురు చిత్ర ప్రముఖులు అల్లు అర్జున్ను కలిశారు. గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి నేరుగా అల్లు అర్జున్ తన నివాసానికి వెళ్లాడు. అల్లు అర్జున్ అక్కడ మీడియాతో మాట్లాడారు. రేవతి మృతి దురదృష్టకరం. ఇలాంటి ఘటనలు జరగకూడదు. నేను బాగానే ఉన్నాను. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది నాకు, నా కుటుంబ సభ్యులకు కఠిన సమయం. నాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది. కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేనేమీ మాట్లాడలేను. నాకు అండగా నిలిచిన అభిమానులకు ధన్యవాదాలు అన్నారు. కొద్ది సమయం మాత్రమే అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడారు. కాగా జైల్లో అల్లు అర్జున్ ఒక సాధారణ ఖైదీలా నేలపై పడుకున్నారట. వీఐపీ ఖైదీలకి లభించే సౌకర్యాలు మరుసటి రోజు నుంచి ఇస్తారట. దాంతో గత రాత్రి ఆయన కొంచెం ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొన్నట్లు తెలుస్తుంది. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో మహిళ మృతి చెందిన సంగతి తెలిసిందే. దీనిపై పోలీసులు, తెలంగాణ పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. అల్లు అర్జున్ పేరు A11గా చేర్చారు. డిసెంబర్ 12వ తారీఖున అల్లు అర్జున్ను అరెస్టు చేశారు. ఆయనకు నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించారు. మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. వైసీపీ ఎంపీ అడ్వకేట్ నిరంజన్ రెడ్డి రంగంలోకి దిగారు. ఆయన వాదనలతో ఏకీభవించిన కోర్టు అల్లు అర్జున్కి 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దాంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. జైలుకు వెళ్లే పరిస్థితి నుంచి అల్లు అర్జున్ బయటపడ్డారని భావించారు. అయితే ఒకరోజు రాత్రి అల్లు అర్జున్ చంచల్గూడ జైల్లో గడపాల్సి వచ్చింది. హైకోర్టులో వాదనలు జరుగుతుండగానే కింది కోర్టు తీర్పు మేరకు అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకు తరలించారు పోలీసులు. కోర్టు బెయిల్ మంజూరు చేసిన క్రమంలో ఆర్డర్ కాపీ జైలు అధికారులకు అందాల్సి ఉంది. ఆ కాపీ మాకు సకాలంలో అందలేదన్న కారణం చూపుతూ అల్లు అర్జున్ను జైల్లో ఉంచారు. పేపర్ వర్క్ పూర్తి చేసి నేడు ఉదయం శనివారం విడుదల చేశారు. అయితే అల్లు అర్జున్ని ఉద్దేశపూర్వకంగా ఒక రాత్రి జైల్లో ఉంచారు. ఇక మధ్యంతర బెయిల్ మీద విడుదలైన అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ కోసం పిటిషన్ వేయాల్సి ఉంది. జైలు నుండి విడుదలయ్యాక అల్లు అర్జున్ సమీపంలో గల మామయ్య చంద్రశేఖర్ రెడ్డి ఇంటికి వెళ్లారు. భార్య స్నేహారెడ్డితో పాటు పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. ముందుగా వారిని కలిశాడని సమాచారం. అనంతరం అల్లు అర్జున్ నేరుగా గీతా ఆర్ట్స్ ఆఫీస్కు వచ్చాడు. అక్కడ చాలా సమయం గడిపారు. దిల్ రాజుతో పాటు పలువురు చిత్ర ప్రముఖులు అల్లు అర్జున్ను కలిశారు. గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి నేరుగా అల్లు అర్జున్ తన నివాసానికి వెళ్లాడు. అల్లు అర్జున్ అక్కడ మీడియాతో మాట్లాడారు.
రేవతి మృతి దురదృష్టకరం. ఇలాంటి ఘటనలు జరగకూడదు. నేను బాగానే ఉన్నాను. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది నాకు, నా కుటుంబ సభ్యులకు కఠిన సమయం. నాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది. కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేనేమీ మాట్లాడలేను. నాకు అండగా నిలిచిన అభిమానులకు ధన్యవాదాలు అన్నారు. కొద్ది సమయం మాత్రమే అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడారు. కాగా జైల్లో అల్లు అర్జున్ ఒక సాధారణ ఖైదీలా నేలపై పడుకున్నారట. వీఐపీ ఖైదీలకి లభించే సౌకర్యాలు మరుసటి రోజు నుంచి ఇస్తారట. దాంతో గత రాత్రి ఆయన కొంచెం ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొన్నట్లు తెలుస్తుంది. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో మహిళ మృతి చెందిన సంగతి తెలిసిందే. దీనిపై పోలీసులు, తెలంగాణ పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. అల్లు అర్జున్ పేరు A11గా చేర్చారు. డిసెంబర్ 12వ తారీఖున అల్లు అర్జున్ను అరెస్టు చేశారు. ఆయనకు నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించారు. మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. YCP MP advocate Niranjan Reddy రంగంలోకి దిగారు. ఆయన వాదనలతో ఏకీభవించిన కోర్టు అల్లు అర్జున్కి 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దాంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. జైలుకు వెళ్లే పరిస్థితి నుంచి అల్లు అర్జున్ బయటపడ్డారని భావించారు. అయితే ఒకరోజు రాత్రి అల్లు అర్జున్ చంచల్గూడ జైల్లో గడపాల్సి వచ్చింది. హైకోర్టులో వాదనలు జరుగుతుండగానే కింది కోర్టు తీర్పు మేరకు అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకు తరలించారు పోలీసులు. కోర్టు బెయిల్ మంజూరు చేసిన క్రమంలో ఆర్డర్ కాపీ జైలు అధికారులకు అందాల్సి ఉంది. ఆ కాపీ మాకు సకాలంలో అందలేదన్న కారణం చూపుతూ అల్లు అర్జున్ను జైల్లో ఉంచారు. పేపర్ వర్క్ పూర్తి చేసి నేడు ఉదయం శనివారం విడుదల చేశారు. అయితే అల్లు అర్జున్ని ఉద్దేశపూర్వకంగా ఒక రాత్రి జైల్లో ఉంచారు. ఇక మధ్యంతర బెయిల్ మీద విడుదలైన అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ కోసం పిటిషన్ వేయాల్సి ఉంది. జైలు నుండి విడుదలయ్యాక అల్లు అర్జున్ సమీపంలో గల మామయ్య చంద్రశేఖర్ రెడ్డి ఇంటికి వెళ్లారు. భార్య స్నేహారెడ్డితో పాటు పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. ముందుగా వారిని కలిశాడని సమాచారం. అనంతరం అల్లు అర్జున్ నేరుగా గీతా ఆర్ట్స్ ఆఫీస్కు వచ్చాడు. అక్కడ చాలా సమయం గడిపారు. దిల్ రాజుతో పాటు పలువురు చిత్ర ప్రముఖులు అల్లు అర్జున్ను కలిశారు. గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి నేరుగా అల్లు అర్జున్ తన నివాసానికి వెళ్లాడు. అల్లు అర్జున్ అక్కడ మీడియాతో మాట్లాడారు. రేవతి మృతి దురదృష్టకరం. ఇలాంటి ఘటనలు జరగకూడదు. నేను బాగానే ఉన్నాను. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది నాకు, నా కుటుంబ సభ్యులకు కఠిన సమయం. నాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది. కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేనేమీ మాట్లాడలేను. నాకు అండగా నిలిచిన అభిమానులకు ధన్యవాదాలు అన్నారు. కొద్ది సమయం మాత్రమే అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడారు. కాగా జైల్లో అల్లు అర్జున్ ఒక సాధారణ ఖైదీలా నేలపై పడుకున్నారట. వీఐపీ ఖైదీలకి లభించే సౌకర్యాలు మరుసటి రోజు నుంచి ఇస్తారట. దాంతో గత రాత్రి ఆయన కొంచెం ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొన్నట్లు తెలుస్తుంది. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో మహిళ మృతి చెందిన సంగతి తెలిసిందే. దీనిపై పోలీసులు, తెలంగాణ పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. అల్లు అర్జున్ పేరు A11గా చేర్చారు. డిసెంబర్ 12వ తారీఖున అల్లు అర్జున్ను అరెస్టు చేశారు. ఆయనకు నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించారు. మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. వైసీపీ ఎంపీ అడ్వకేట్ నిరంజన్ రెడ్డి రంగంలోకి దిగారు. ఆయన వాదనలతో ఏకీభవించిన కోర్టు అల్లు అర్జున్కి 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దాంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. జైలుకు వెళ్లే పరిస్థితి నుంచి అల్లు అర్జున్ బయటపడ్డారని భావించారు. అయితే ఒకరోజు రాత్రి అల్లు అర్జున్ చంచల్గూడ జైల్లో గడపాల్సి వచ్చింది. హైకోర్టులో వాదనలు జరుగుతుండగానే కింది కోర్టు తీర్పు మేరకు అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకు తరలించారు పోలీసులు. కోర్టు బెయిల్ మంజూరు చేసిన క్రమంలో ఆర్డర్ కాపీ జైలు అధికారులకు అందాల్సి ఉంది. ఆ కాపీ మాకు సకాలంలో అందలేదన్న కారణం చూపుతూ అల్లు అర్జున్ను జైల్లో ఉంచారు. పేపర్ వర్క్ పూర్తి చేసి నేడు ఉదయం శనివారం విడుదల చేశారు. అయితే అల్లు అర్జున్ని ఉద్దేశపూర్వకంగా ఒక రాత్రి జైల్లో ఉంచారు. ఇక మధ్యంతర బెయిల్ మీద విడుదలైన అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ కోసం పిటిషన్ వేయాల్సి ఉంది. జైలు నుండి విడుదలయ్యాక అల్లు అర్జున్ సమీపంలో గల మామయ్య చంద్రశేఖర్ రెడ్డి ఇంటికి వెళ్లారు. భార్య స్నేహారెడ్డితో పాటు పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. ముందుగా వారిని కలిశాడని సమాచారం. అనంతరం అల్లు అర్జున్ నేరుగా గీతా ఆర్ట్స్ ఆఫీస్కు వచ్చాడు. అక్కడ చాలా సమయం గడిపారు. దిల్ రాజుతో పాటు పలువురు చిత్ర ప్రముఖులు అల్లు అర్జున్ను కలిశారు. గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి నేరుగా అల్లు అర్జున్ తన నివాసానికి వెళ్లాడు. అల్లు అర్జున్ అక్కడ మీడియాతో మాట్లాడారు. రేవతి మృతి దురదృష్టకరం. ఇలాంటి ఘటనలు జరగకూడదు. నేను బాగానే ఉన్నాను. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది నాకు, నా కుటుంబ సభ్యులకు కఠిన సమయం. నాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది. కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేనేమీ మాట్లాడలేను. నాకు అండగా నిలిచిన అభిమానులకు ధన్యవాదాలు అన్నారు. కొద్ది సమయం మాత్రమే అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడారు. కాగా జైల్లో అల్లు అర్జున్ ఒక సాధారణ ఖైదీలా నేలపై పడుకున్నారట. వీఐపీ ఖైదీలకి లభించే సౌకర్యాలు మరుసటి రోజు నుంచి ఇస్తారట. దాంతో గత రాత్రి ఆయన కొంచెం ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొన్నట్లు తెలుస్తుంది. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో మహిళ మృతి చెందిన సంగతి తెలిసిందే. దీనిపై పోలీసులు, తెలంగాణ పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. అల్లు అర్జున్ పేరు A11గా చేర్చారు. డిసెంబర్ 12వ తారీఖున అల్లు అర్జున్ను అరెస్టు చేశారు. ఆయనకు నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించారు. మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. వైసీపీ ఎంపీ అడ్వకేట్ నిరంజన్ రెడ్డి రంగంలోకి దిగారు. ఆయన వాదనలతో ఏకీభవించిన కోర్టు అల్లు అర్జున్కి 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దాంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. జైలుకు వెళ్లే పరిస్థితి నుంచి అల్లు అర్జున్ బయటపడ్డారని భావించారు. అయితే ఒకరోజు రాత్రి అల్లు అర్జున్ చంచల్గూడ జైల్లో గడపాల్సి వచ్చింది. హైకోర్టులో వాదనలు జరుగుతుండగానే కింది కోర్టు తీర్పు మేరకు అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకు తరలించారు పోలీసులు. కోర్టు బెయిల్ మంజూరు చేసిన క్రమంలో ఆర్డర్ కాపీ జైలు అధికారులకు అందాల్సి ఉంది. ఆ కాపీ మాకు సకాలంలో